గడిచిన ఆదివారం కల్వరి టెంపుల్ గుడివాడలో జరిగిన అద్భుతమైన కృతజ్ఞత ఆరాధన. దేవుని మహిమను అనుభవించుటకు తరలివచ్చిన ప్రజలు. మన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు మొట్టమొదటిసారిగా 3000 సంవత్సరాల క్రితం సొలొమోను జీవితంలో చోటు చేసుకున్న అద్భుతమైన సంఘటనలు శ్రేష్టమైన సందేశంగా అందించటమే కాకుండా వాటిని కళ్లకు కట్టినట్టు దృశ్య కావ్యంగా మలచి చూపించారు.
ఎడారిలో ఉన్నటువంటి గిబియోన్ అనే పర్వతం దగ్గరకు వస్తున్నారు చూడండి. మహా సంగ్రామముగా ఎలా వచ్చి చేరుకున్నారో చూడండి. ప్రజలందరినీ దేవుని ఎదుట సమకూర్చారు.
ఇలా దైవజనులు అందించిన వర్తమానం ద్వారా ప్రజలు ఎంతో బలపడ్డారు. మీరు కూడా వచ్చి ఈ దివ్యమైన మందిరాన్ని దర్శించి దేవుని దీవెనలు పొందండి. షలోం.